నీవల్లే ఓడిపోయాను అంటూ ఆట తర్వాత రచ్చ చేస్తూ కనిపించేస్తున్న అమర్దీప్. అయితే వాటర్ బ్యాలెన్స్ అంటూ బిగ్ బాస్ అయితే ఫైనల్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అర్జున్, గౌతమ్, అమర్దీప్, పల్లవి ప్రశాంత్లు టాస్క్లో పాల్గొంటున్నారు. అయితే ఈ టాస్క్లో ఒకసారి చూసుకున్నట్లు అయితే కాళ్ళు కింద కదపకూడదు, చేతిలో ఉన్న బాల్ కింద పడకూడదు. అలా పడకుండా పైన ఉన్న వాటర్ని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. ఎవరైనా కాస్త కదిలినట్లు అయితే వాటర్ కింద పడిపోతుంది. అలా మొదటిగా అయితే గౌతమ్ది పడిపోతుంది. ఇక రెండోసారి అయితే అమర్ది పడిపోవడం జరుగుతుంది. ఆ సమయంలో అమర్ అయితే ఫుల్గా ఫైర్ అవుతూ ఉంటాడు. ఇక్కడ సంచాలకుడిగా అయితే శివాజీ వ్యవహరిస్తూ కనిపించారు. ఆల్రెడీ శోభాకి చెప్పడం జరిగింది, శోభ మాట్లాడద్దు, వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, మనం మాట్లాడితే వాళ్ళకి డిస్టర్బ్ అయ్యి టాస్క్లో కాస్త ఇంట్రెస్ట్ చూపించడం ఆపేస్తారు, అలా వాళ్ళు టాస్క్ పైన దృష్టి చూపించకపోతే అవుట్ అయిపోతారు అంటూ శివాజీ చెప్పినప్పటికీ శోభ అయితే మాట్లాడుతూ రచ్చ చేస్తూ ఉంటుంది శివాజీతో ఆర్గ్యుమెంట్ చేస్తూ. అలా ఫైనల్గా అయితే గౌతమ్ అమర్దీప్లో అయితే అవుట్ అయిపోవడం జరుగుతుంది. అమర్ అయితే చాలా ఏడుస్తూ ఉంటాడు మీ వల్లే అంటూ.